Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇప్పుడైతే నేనైతే బయట అయితే వచ్చాను అనమాట, పనికైతే వెళ్తున్నాను చెనక్కాయ పెరికేదానికి. అందుకని క్యారీ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బాటింటే బాగాలేదు, మనం అవతల పక్క అనమాట చెనక్కాయ పెరిగేది. ఈరోజు మా పని ఎట్లా ఉంటుంది ఏందో వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని ఎవరైనా మొదటి చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఎక్కువ బాటలో
సో మొత్తానికైతే మా ఊరు అది. మా ఊరు నుంచి దగ్గరే అనమాట. చెనక్కాయ పెరిగేదానికి అయితే వెళ్తున్నాము. ముందుగానే అందరూ బయలుదేరి వెళ్ళిపోతున్నారు అనమాట. వచ్చేసారు ఆయన కూడా బయట. అట్లా నేరపోవాలి. కైలు
అట్ట పోయింది, ఎట్ట ఆడిపోయినా మనమా? అట్టగా పోయింది బాట మీద.
కనీసం పది మంది అయినా
పది మంది సరిపోతారులేమో.
ఏమన్నది కాదు, పని కావాలా.
ఇదో సుగంధ సుగంధ పల్లేరు కదయా,
ఏం పల్లెరులా కాదు, పల్లెర్లు అంటే
సుగంధ పల్లేరులు అంతంత ఉంటే నా సార్ ఇంకా దాంట్లో ఎంత పెద్ద ఉంటుంది నారదే.
కాటన్కి నారగాని పోయిన జనం కాటన్కి దారాలు దారాలు అల్లిచ్చారంట కాటన్కి.
తొమ్మిది గంటలకు వాన ఉందంట ఈరోజు.
నీకెవరు చెప్పారు మా?
ఆయన కాటాయి చెప్తున్నాడు, రేయ్ ముందు రే వాన ఉన్నది రే, మళ్ళీ రే వాన చెప్పినట్టు అంటున్నాడు. ఏడ్రా దారి ఇది ఒక్కొక్క పోతా అదే దారి.
రండి, ఇంకేం చేస్తారా?
అట్టుంది దారి సింపుల్గా ఎట్ట వచ్చినారు ఇల్లు.
అసలు యాడ్నదే
ఆ పక్క
మళ్ళీ
ఆయన మర్చిపోయినాడు గతం
ఆయన కాదు మర్చిపోయి మనం మర్చిపోయినాం గతంలో.
ఆయన పంపింది మళ్ళీ పొత్తుకు రాబండి ఒక రౌండ్ అనేసి
అనేసా. అయితే మనకి ఏముందా అదే కదా కొత్త ఉండేది.
ఏడా శనికి లేదా ఏడా ఉన్నాయి మీ కైలు మన పాటు పాటు ఆయన కరెక్ట్గా మళ్ళీ
<laughs> నేను
ఏ తిరిగింది చాలా
ఇది
ఇవే కరెక్ట్. హోయ్,
మళ్ళీ కరెక్ట్గా మళ్ళీ రెండు నాలుగు పదిలో
ఎక్కడ పనికి ఇప్పుడు మనం ఇదే పనికి. ఏ ఏమమ్మా ఈ ఒకటి రెండు మూడు ఆరు పదులు, ఆరు ఒకటి ఉంది,
శాబాస్
ఆవిడలా ఏడు పాదులు ఉండదు
ఏడు పదులు, ఏడు పదులు ఉన్నాయి గాయత్రి.
పొట్టు చెట్ల
అబ్బా యాన్ తక్కువ మంది చెర్రుదా
అంతే.
సరిపోతుంది కానీ మనం లాస్ట్ లాస్ట్ ఆ పాదిలో సరిపోతాం మనం.
చిన్న పది గారా?
ఆయననా
ఆయన కాదు
ఆయన కాదు,
బెంగళూరు అయినా
కాదు
ఆయన పాస్టర్ ఆయన.
ఫాస్ట్ అయినా
బోర్డు పెట్టుకుంది ఫస్ట్ అయినా
అట్లా ఆడు మీద అయినా.
మరి ఇష్టమా?
ఆయన ఆయన కైకి కనపడకపోయినాడా?
ఏ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆడొకటి కొట్టినారు చూడు. ఆ యాప చెట్టులా ఆడొక్క ఉంది.
గాయత్రి పెరుగు కదా.
ఇద్దడు ఇద్దడా ఇద్దరు చెట్టు కింద ఒకటి కొట్టి ఎవరిలో ఉంది యాప చెట్టు ఉందా?
ఏ వంట కొడితే కొట్టాం కదా, నువ్వు పెరుగా ఫస్ట్ పెరుగు.
ఉంది ఇదేనా?
ఏంటి మనమే కదా.
కానీ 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 తీ వచ్చింటే వాళ్ళ
రమ్మట మరి రాలేదమ్మా.
వాళ్ళు బెత్తరకున్నారు.
ఏంటలా
మా ఆయన వస్తున్నాడు. సరిపంటారు ప్రకారం వచ్చింటే సరిపంటారు.
పిల్లకాయలు వాడు పిలుచుకొని వచ్చి ఉంటుందా?
ఓ ఈరోజే మీరు రావనే హర్నా
అలా వచ్చేవాళ్ళు పిల్లకాయలు నేను అంతవరకు
గాయత్రి బాగా పెడుతున్నాడు, చూద్దాం. మట్టి బాగా వస్తుంది గాయత్రి నువ్వు పెడుతుంటే.
ఎందుకు చెట్టు అయిపోయింది? ఓ నా తల వచ్చి పడింది మట్టి పక్కన.
ఈరా ఇంకొక మరదలు పక్క
కనుక దొరికిడు అంతే కలర్ వెళ్తుంది.
ఇదేం కాదు, ఇదేం కాదు, ఇదేం కాదు, నీళ్ళు నీళ్ళే బలం పట్టుకుంటే.
తండ్రి అంటది తండ్రి చేసి పడలేదు నైనా.
పెరికి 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 నా ఆడొచ్చి ఆగిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా నాదే. ఇట్టు పడిపోయింది గాయత్రి ఇది. తూనికలన్నీ కింద తడుతున్నాయి.
వానకి
ఈ కొండ ఈ పక్క దగ్గర వాన వాన వచ్చేస్తుంది మనకి ఇప్పుడు డైరెక్ట్గా మనకే వచ్చేస్తుంది వాన.
వేసుకో నీ దగ్గరికి.
ఏదా ఎన్ని పెరికినావా? ఇంకా పెరుకు, చేతి నిండా పెరకాలి. అయ్యి ఓడలది బంక కదా, కొంచెం ఆరితే మళ్ళీ వచ్చేస్తుంది. ఇంకా బతకనాలవా? తీగ కనుక కొంచెం గట్టిగా ఉంటే వచ్చేస్తుంది నాయనా. తీగ పలస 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 అయిపోయింది. ఎన్ని చెట్లు పెరిగినావా?
పదటేలే.
పది ఉంటాయా? వేసే కానీ కానీ ఇందా పట్టుకో, నేను పెడతాను.
నీ వెనకాల అయిపోతున్నావా?
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చెనక్కాయ పెరగడానికి వచ్చాము. మన ఛానల్లో ఎక్కువ చెనక్కాయ పెరిగడే ఎక్కువ ఉన్నాయి కదా వీడియోలో. కానీ ఈరోజు నేల కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈరోజు వీడియో కూడా డిఫరెంట్గా ఉండబోతుంది. అంటే అప్పుడు మామూలుగా నేల బాగుంటే బాగా పెరిగేస్తున్నాం అనమాట. ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. కష్టంగా ఉన్నా కూడా ఎంత సింపుల్ పెడతాం చూడండి. ఇది బంక నేల అంటారు. బంక అట్టే పట్టుక దీనికి అతుకునేస్తుంది. అంటే బంక ఏ విధంగా అయితే అంటుకుంటుందో, అంటే గమ్ము ఆ విధంగా అతుకునేస్తుంది దీనికి మట్టి. కానీ ఇట్లకేస్తాను దీంట్లో. వీడియో తీస్తే భలే పెడతాను అయితే నేను ఏమైనా మామూలుగా ఏమవుతుంది. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఎందుకంటే వీడియో చేసిన దానివల్ల త్వరగా పెరిగేస్తాను అనమాట.
అయితే నేను వీడియో చేస్తా అంట, నా సారు నీ సార్లు రెండు నువ్వు ఎవరికి వచ్చేది.
అమ్మా మళ్ళీ ప్లాన్ అయిపోయిన ఒకటి కట్టినా బాగా రుచదు. అప్పటికి విత్తనాలకి జట్ట చేసిన టైం అయిపోయింది.
మొలకలు వచ్చేసినాయి.
ఇది నాకు పెట్టా
కోయిల కోయిలు కాదు అది ఏమో పెట్ట నాకు తెలియదు. కోయిలు అయితే అట్ట అరవదు కదా.
చూడిపోతుంది, భూమిలో చూడిపోతుంది. అట్టే స్వతంత్రం వచ్చినట్టు ఉన్నదైతే పర్లే. ఇప్పుడు ఎండ వచ్చే కొందికి
ఎండ వచ్చే జమ్మను ఊడిపోద్ది.
వస్తుంది వస్తుంది మాదిరి వస్తుంది. ఇదేం చెప్పి సార్, దీన్ని తాలింపు చేస్తారు దీన్ని గాయత్రి. మా అక్క చేస్తుంది దీన్ని తాలింపు చేస్తారు దాంట్లో. ఎట్ట పెడతా చెప్పిరా, ఫస్ట్ రెండు చీరలు ఇట్లా హ్యాండిల్ పెట్టుకోవాలి. బాగున్నాకైతే ఇంకా బాగా పెరగచ్చు. ఇది పడిపోయింది, చెట్టు పడిపోయింది.
ఇసుక నేల అయితే ఎన్ని చేతి నిండుకొచ్చేది చెట్టు పెరికేస్తే
ఈ చెట్టు పడిపోయింది కాబట్టి కొంచెం కష్టంగా అసలు రాలద్దు.
కొంచెం కష్టంగానే ఉందిలే.
చిత్ర దగ్గర ఎట్లా కొంచెం బంక అసలు రావట్లే. ఏడవుతుంది ఇదిరే.
మట్టి ఎట్లా అతుక్కుందో రాలేదు, కష్టం అది. అబ్బా ఎప్పుడు ఆడుతుంది ఇది? దీన్ని కానీ మిషన్కి వేస్తే పట్టేస్తుందేనా? మిషన్కి వేస్తే జల్లెడంతా పట్టేస్తుంది, మూసేస్తుంది.
డొంక అతుక్కునేసి
అసలు అదివేలు తిని నెల వాళ్ళు వేసి ఆరేసాలు తిని, లేదంటే జల్లెడ పడేస్తుంది. జల్లెడ గోక్కుంటున్నారు ఒక మనిషి కూర్చొని. బా అయ్యో పైరు ఏంది ఇక్కడ మర్చిపోయి మర్చిపోయిందా?
రాళ్ళు రాళ్ళకి
ఆడగా మనం వస్తుందా? పైరే కదా ఇదే,
ఏ కాదనుకుంటా, పైరు లాంటిది కానీ పైరు కాదు,
పైలాగా ఉంది.
కానీ పైరు మారుతుంది. కానీ ఎండ వస్తుంది ఈరోజు.
బా ఫ్రిడ్జ్ తగిలా మామూలు తెచ్చుకుంటాను.
ఉందా?
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పెరిగేసిన తర్వాత ఇంక వీడియో చేస్తామండి. ఏం గాయత్రి, వెనకాల వాతావరణం కూడా బాగా మారినట్టుకుంది. కొండపైన కొండలు బాగా ప్రశాంతంగా ఉన్నాయన్నీ చుట్టుపక్కల. ఇది వచ్చి మన ఊరు, మన ఊరికి అటు సైడ్ అనమాట నేను పుట్టినూరు. ఆ ఊరు కూడా ప్రశాంతంగా ఉంది, అంతా వాతావరణం అంత ప్రశాంతంగా ఉంది. మా నాన్న కూడా మా నాన్న కూడా పెడతా ఉన్నాడు అనమాట.
వాతావరణం ఇప్పుడు ప్రశాంతంగా
ఎక్కడున్నారు మా నాన్న అంటే ఇక్కడ దాకా ఆయనకి అయ్యి అనమాట, ఏడు నుంచి దాకా, ఏడు నుంచి ఇక్కడ దాకా నాది చిన్నదనమాట.
ఆయన పెడితే
పెద్దోళ్ళు కదా కొంచెం గట్టిగా ఉంటారు కాబట్టి ఊళ్ళకి ఇచ్చిన అవకాశం. సరేలే వినియోగించుకుంటారు కానీ పెరుగు. సవర్ణ కూడా అటు అటు పెరికేస్తుంది పాపం. సువర్ణ చేయలు నిప్పుకున్నాయా, మంట పని చేయలే. ఇంకా మా అత్త మా గాయత్రి వాళ్ళ అమ్మ నాన్న అనమాట వాళ్ళిద్దరు.
పెట్టేసి
నాకు అర్థం కాదు.
అర్థమైంది ఎలా అది పట్టుకున్నావు అన్ని పెట్టుకొని తేలికినావు. అయ్యో అంత అర్థమైంది మళ్ళీ.
గాయత్రి బాగా పెడుతుంది సువర్ణ సింపుల్గా,
మా అక్క కొట్టుగా.
మనుషుల పని ఇది చేస్తుంది గాయత్రి, కొంచెం జాగ్రత్త ఉండాలి. ఎగేనా గేనమ్మవా?
నేను ఎక్కాలి, నేను కూడా ఎక్కాలి,
ఏయ్ నీదే లేదంట గాయత్రి, నీదంట లేటు. ఇసిరేస్తుంది ఆయన.
నేను కూడా ఎక్కుతా గిన్నె పోయి గబ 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 గబన.
ఎక్కేసేద్దాం. మీ నాన్న వెళ్ళిపోయాడు ఆల్రెడీ గెనం కాడికి.
ఇప్పుడు అన్నప్పుడు కొన్నా కాబట్టి మా ఆయన ఎక్కాడు.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇంక ఇంటికి పోయేటప్పుడు ఇంకా మళ్ళాకైతే సదనం తాగేస్తాను అనమాట. సదనం అంటే అన్నం అన్నం తినేస్తాం. ఇంకా కాసేదాలి అక్కడే ఉన్నాయి మొత్తానికి క్యారీ మొత్తం తినేసిన తర్వాత మళ్ళీ పని చేసుకొని ఇంకా ఎప్పుడు కొత్తది పని అప్పుడైతే ఇంటికి అయితే వెళ్తాం. ఇంకా తర్వాత వ్లాగ్ ఇంకొద్ది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంక పని అయితే చేసుకుందాం. ఓకే, కాసేపు రెస్ట్ అందరికీ.
పైర్లు నీళ్ళు కట్టుకున్నారా?
పైరు నీళ్ళు వానీలే కదా.
అదేలే
తేటగానే
పోతుందిగా బాగా నీళ్ళు బాగున్నాయి తేడా నీళ్ళ.
తేటగానే
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే పని అయితే మొత్తం అయిపోయిందండి. ఈ అంతా వడ్డేసాం అనమాట. చూడండి ఎట్లా ఉందో గాయత్రి.
అంతే వడ్డ అయిపోయింది.
సో పని అయితే అయిపోయింది, ఇంక ఇంటికైతే బయలుదేరేస్తాను. ఇది కొంచెం వెరైటీ వల్ల ఈరోజు బ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే ఈ వానాకాలం కాబట్టి ఫ్రెండ్స్, వానాకాలంలో మామూలుగా అయితే ఎండాకాలంలో అయితే మామూలుగా పేరు చేస్తారనమాట శనగని.
అట్టా ఇట్టా పేరుస్తారు. ఇప్పుడు వానాకాలం కాబట్టి ఈ మాసం పేర్చారన్నమాట.
రెండు రకాలు పేరుస్తారు, ఒకటి వడ్డగా వేస్తారు, రెండోది వచ్చి చక్కగా పేరుస్తారనమాట. ఇది అట్లా కాదు, వాన వచ్చినప్పుడు
ఈ కాయల మీద పడతాయి కదా నీళ్ళు, కాయల మీద పడి నీళ్ళు కింద జరుగుతాయి కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు పడినప్పుడు వీటి మీద నీళ్ళు పడి కింద పోతాయి అన్నమాట. దీనిలో ఉన్న మట్టి అంతా కిందకి వెళ్ళిపోద్ది. అది ప్లాన్. ఎట్లా ఉంది ప్లాన్ ఫ్రెండ్స్? బాగుంది కదా? నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. అటు మొత్తానికి పని అయిపోయింది. టైం ఇప్పుడు ఎంత అవుతుంది? టైము పన్నెండు ముప్పై ఏడు.
ఎంత పా వాన కూడా స్టార్ట్ అయింది, వాన కూడా స్టార్ట్ అయింది.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇంటికైతే బయలుదేరేస్తాను. సరే బయలుదేరదంతే. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో అయితే ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. మొదటిగా మన వీడియోలు కానీ చూస్తున్న వాళ్ళైతే వెనకాల తూనికలు బయలుదేరుతున్నాయి అబ్బా. మొదటిగా మన వీడియోలు చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.
పదమ్మా.